వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. leo devotional ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అన్ని దానాల్లో ఏ దానము యొక్క ఏ దానము చేస్తే గొప్ప, ఏ దానమును ఎలా చేయాలి, ఆ దానము యొక్క ప్రాధాన్యత ఏమిటి, దానము యొక్క ఆంతర్యం ఏమిటి అనే అంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానాలు ఎన్ని ఉన్నాయంటే అనేకమైనవి. ఏవైనా కూడా దానమును చేయవచ్చు. దానమును చేయడానికి ఇది అని అది అని కూడా ఏదీ లేదు. అది అపాత్ర దానం కాకుండా చూసుకోవాలి. అది యోగ్యమైనదై ఉండాలి. అన్ని దానాల్లోకెల్లా విశేషమైనటువంటి కొన్నిటిని విశేష దానాలు అని చెప్పబడ్డాయి. అందులో ముఖ్యంగా దశదానాలని, షోడశ మహాదానాలని ఇలా కొన్ని చెప్పబడ్డాయి. ఈ షోడశ మహాదానాల్లో కన్యాదానము గొప్పది. గోదానము దశదానాల్లోనూ షోడశ మహాదానాల్లోనూ గోదానము అత్యంత ప్రధానమైనటువంటిది, భూదానం ప్రధానమైనటువంటిది, సువర్ణదానం ప్రధానమైనటువంటిది. ఇలా అనేకమైనటువంటి దానాలు ఉన్నాయి. ఏ దానమును ఆచరించినా ప్రతిగ్రహీత అంటే తీసుకునేటువంటి వాడికి ఏ దానమునిచ్చినా దానమును ఇచ్చేటువంటి సమయంలో తుభ్యమహం సంప్రదతే నమమ అని అంటారు. ఇప్పుడు సువర్ణదానం ఇస్తున్నాం అనుకోండి, సువర్ణదాన ప్రత్యామ్నాయం లేదు, సువర్ణదానం ఇస్తుంటే సువర్ణదానం తుభ్యమహం సంప్రదతే నమమ అని అంటాం. అంటే ఇక నేను ఇస్తున్నటువంటి ఈ యొక్క దానమునకు నాకు ఎటువంటి సంబంధము లేదు, నమమ అది నాది కాదు అని ప్రతిగ్రహీతకు ఆ యొక్క దానమును ఇస్తారు. కానీ రెండు దానములలో మాత్రం గోదానమైన కన్యాదానమైన ఈ రెండు దానములలో సంప్రదతే అంతవరకే అంటారు తప్ప నమమ అని అనరు. అంటే అది నాది కాదు అని ఒప్పుకోడు. ఎందుకు మరి దానము చేసుకునేటప్పుడు దానము చేసేటప్పుడు అది నాది కాదు అనేట్టుగానే భావన ఉండాలి కదా. మరి దానిపై మరలా ఆపేక్ష ఏమిటి అంటే కన్యాదానములో గొప్పగా ముఖ్యంగా చెప్పాల్సినటువంటి విషయం ఏమిటంటే కన్యాదానంలో అలా చెప్పబడదు. ఎందుకంటే కన్యను దానం చేసినంత మాత్రం చేత కన్యాదాతకు కన్యకు సంబంధాలు తెగిపోవు. ఇంకా పౌత్ర ప్రపౌత్ర సంబంధాలు కలిగి ఉంటాడు కదా ఆయన, అంతే కదా. మనవడు పుట్టాలంటే మళ్ళీ మొదటి కాన్పు పుట్టింట్లోనే చేయాలి.
పుట్టింటి వారు వచ్చి మరలా వారికి ఉప ఉపచారములు చేయాలి, అల్లుడి గారిని సంరక్షించాలి, తన కూతురును సంరక్షించుకోవాలి. ఇలాంటి అనేకమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. ఒకవేళ ఆ యొక్క కన్య వరుడు యోగ్యమైనటువంటి వాడు కాదనుకోండి, మరలా ఆ యొక్క వధువుని సంరక్షించాల్సినటువంటి బాధ్యత మరలా కన్నతండ్రికే ఉంటుంది. కాబట్టి కన్యాదాత కన్యాదానంలో తుభ్యమహం సంప్రదతే అని మాత్రమే అంటాడు, నమమ అని ఇక నాది కాదు అని మాత్రం అక్కడ అనడు. కాబట్టి ఆ ఆ యొక్క దానము మరలా సత్సంబంధ బంధాలు కలిగి ఉంటారు కనుక వారికి ఆ యొక్క విష్ణు స్వరూపుడైనటువంటి వరుణకు వారు చేసేటువంటి గృహస్థాశ్రమము యొక్క ధర్మములో తన కన్యను తోడు చేస్తాడు, అంతే తప్ప సత్సంబంధ బంధాలను వదులుకోడు. గోదానము కూడా అట్లాంటిది. గోదానమును చేసినంత మాత్రం చేత చేసినటువంటి వాడికి దా ఆ యొక్క దాన్ని వదిలించుకున్నట్టు కాదు. దానం తీసుకున్నటువంటి వాడు అయోగ్యుడై ఉంటే ఈ గోదాన ఫలితం రాదు కాదు కదా, మనం ఇంతవరకు చేసుకున్నటువంటి సమస్తమైనటువంటి పుణ్యమంతా కూడా నశిస్తుంది. ఏ జన్మలో మనం ఎంత పుణ్యమును సంపాదించుకున్నా సరే అరక్షణంలో ఆవిరైపోతుంది. అంటే గోదానము కన్యాదానము కంటే గొప్పది కనుక, కన్యాదానము కంటే గోదానము గొప్పది కాబట్టి దశదానాల్లోనూ షోడశ మహాదానాల్లోనూ గోదానమునకు అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. కాబట్టి ఆ గోవును సంరక్షించుకునేటువంటి వాడికే దానం చేయాలి. దానం చేసినటువంటి వాడు తుభ్యమహం సంప్రదతేన మమ అని కూడా ఇక్కడ కూడా అనడు, సంప్రదతే అని మాత్రమే అంటాడు. దానం చేసేటప్పుడు ఒక్క సంవత్సర గ్రాసాన్ని కూడా ఇమ్మన్నాడు. కన్యాదానంలో కూడా తన కన్యను బాగుగా చూసుకుంటాడో లేదో అని వరకట్నం అని ఇప్పుడు అంటున్నాము, కానీ వరుణకు కూడా తన కన్యను దానం చేస్తున్నాను కాబట్టి నా కన్యను సమృద్ధిగా చూసుకోమని వరుణకు ఇంత కట్నమును ఏదో ధాన్య రూపంగా కానీ ధనరూపంగా కానీ గోభూతిల హిరణ్యముల రూపంలో కానీ దానమును ఇవ్వటం కూడా మనం అనాదిగా వస్తున్నాం. అదే ఇప్పుడు నేను కాలక్రమేణా వరకట్నం అయింది. అంటే నేను చేస్తున్నటువంటి దానము, నేను చేస్తున్నటువంటి కన్యను లేదా గోవును నీవు ఏ రకంగా పరిరక్షించుకుంటావో ఏమో, నీకు ధనము ఉందో లేదో, నీవు యోగ్యుడైనటువంటి వాడవే కానీ నీకు ఏ రకంగానైనా ఈ ఐశ్వర్యము కొంత నీకు సహాయపడుతుందేమో అన్న ఉద్దేశం చేత ఐశ్వర్యమును ఆ యొక్క కన్యా కన్యను స్వీకరించేటువంటి వరుణకు ఇస్తారు. ఇక్కడ గోదానమును చేసేటువంటి వాడికి, గోదానమును తీసుకున్నటువంటి వాడికి గ్రాసము రూపంలో అనగా ఒక్క సంవత్సర కాలము ఇతడి నాదే బాధ్యత పూర్తిగా అని సంవత్సర గ్రాసంతో గోవును దానం చేస్తారు. ఆ గోవును సమృద్ధిగా చూసుకోకపోతే మరలా గోవును తెచ్చుకొని మరలా యోగ్యుడైనటువంటి వాడికి దానం చేసేటువంటి అధికారం చేసినటువంటి వాడికి ఉంది.
ఆ గోవును సంరక్షించుకోవలసినటువంటి బాధ్యత కూడా ఇతడిపై ఉంది. కాబట్టి ఈ యొక్క గోదానంలోనూ కన్యాదానంలోనూ తుభ్యమహం సంప్రదతే అని మాత్రమే అంటారు తప్ప నమమ అని చేతులు దులుపుకోరు. నమమ అంటూ నాకు సంబంధం లేదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావించరు. ఈ రెండు దానముల యొక్క ఆంతర్యం ఇది. నమస్కారం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.